గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా వెళ్ళి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ ముత్యాల పల్లకి ఎక్కి గోదాదేవి వచ్చేనమ్మ మనవాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ విని పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ అంగారంగా వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ ముత్యాల పల్లకి ఎక్కి గోదాదేవి వచ్చేనమ్మ మనవాడ వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మన అండ వచ్చేనమ్మా గోదాదేవి మన ఆండాళ్ళు వచ్చేనమ్మా సిరులన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ తిరుపగా గోదాదేవి వచ్చేనమ్మ మాలాలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ సిరులన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ తిరుపవ ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ మాలాలు ధరించిన గోదాదేవి వచ్చేనమ్మ మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మన అండాళ్ళు వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ ఆండాళ్ళు వచ్చేనం మన ఆండాళ్ళు వచ్చేనం కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మా కాళపారాణి తోడ గోదాదేవి వచ్చేనామ్మా బైగల్ల తల్లి గోదాదేవి వచ్చేనమ్మా దిక్కు దిక్క శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చేనమ్మ కాళ్ళ తోడ గోదాదేవి వచ్చేనమ్మ దైగల్ల మాతల్లి గోదాదేవి వచ్చేనమ్మ దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మా నాండాళ్ళు వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా భారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ సర్వంగా సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ రంగాన్ని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మ హారతులే అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ పుణ్యాలన్నీ పండగా గోదాదేవి వచ్చేనమ్మ సర్వంగా సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ రంగాని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మ గోదాదేవి వచ్చేనమ్మ మన ఆండాళ్ళు వచ్చేనమ్మా గోదాదేవి వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా మన ఆండాళ్ళు వచ్చేనమ్మా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ థ్యాంక్ ఫ్రెండ్స్